Hi viewers, welcome to our channel Renu's world. ఈరోజు చూసారు కదా, ఈరోజు కంటెంట్ ఏంటో చూస్తుంది కదండి. పప్పు చెక్కీలు ఎమ్మి ఎమ్మి చాలా క్రిస్పీగా ఉంటాయి. అందరికీ చాలా ఇష్టమైన స్నాక్ ఐటమ్ అండి. మనం ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో, అది కూడా బియ్యం పిండితో హెల్దీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే త్రీ అవర్స్ ముందు శనగపప్పు ఉంటుంది కదా, పచ్చి శనగపప్పు, అదైతే వన్ కప్ తీసుకొని నానబెట్టేసి వదిలేసానండి. ఇప్పుడైతే కడిగేసి ఒక క్లాత్ మీద తడి ఆరేంత వరకు ఆరబెట్టుకోండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోద్ది. ఇలా కొంచెం తడంతా తుడిచేసుకొని దాన్ని కొంచెం స్ప్రెడ్ చేసి వదిలేస్తే టెన్ మినిట్స్లో పప్పు అయితే ఆరిపోద్ది. ఎక్కువ ఆరవసరం పని లేదండి, తడి ఉంటే చాలు. ఇప్పుడైతే నేను బియ్యం పిండి తీసుకున్నాను ఒక కప్పు, ఇంకా హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఇప్పుడు అందులో ఒక హాఫ్ వచ్చేసి మైదా పిండి వేసుకున్నానండి. బయట షాప్స్లో అమ్ముతారు కదా మనకి, వాళ్ళైతే ఓన్లీ మైదాతోనే చేస్తారు. మనకు కావాలంటే ఆ మైదా కూడా స్కిప్ చేసి బియ్యం పిండితో చేసుకోవచ్చు. ఏంటంటే బియ్యం పిండితో చేస్తే కొంచెం పేలుతాయి అన్నమాట ఆయిల్లో వేసినప్పుడు, అందుకని కొంచెం ఒక హాఫ్ మటుకు మైదా వేసుకున్నాం కదా. ఇప్పుడు అది క్వాంటిటీ అనమాట. ఇప్పుడు రెండు కప్పులు కదండి అది పిండి మొత్తం కలిపి. ఇప్పుడు రెండు కప్పులు వాటర్ తీసుకోవాలి, మనకు కరెక్ట్గా సరిపోద్ది, ఎక్కువ తక్కువ అవ్వదన్నమాట. ఇప్పుడు వాటిలో ఒక టీ స్పూను సాల్ట్ వేసానండి, ఒక టీ స్పూన్ వచ్చేసి కారం, రెండు టీ స్పూన్స్. నేను తీసుకున్న కప్పు పెద్దది కదా, సో మీరు తీసుకునే దాన్ని బట్టి మీరు కారం సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఒక రెండు టీ స్పూన్స్ వచ్చి జీలకర్ర వేసాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసాను. నెక్స్ట్ అందులో ఫుడ్ కలర్, బయట కొన్నట్టు ఇప్పుడు తెలియ అంటే కనిపించడం కోసం ఫుడ్ కలర్ వేసాను, కానీ ఫుడ్ కలర్ వద్దుపోతే అదైతే స్కిప్ చేయండి. ఫుడ్ కలర్ వేయకుండా చేస్తే మన వీడియోస్ కూడా ఎవరు చూడరు కదండి, ఇవేంటి ఇలా ఉన్నాయి అనుకుంటారు. సో మీకోసం అని నేను ఫుడ్ కలర్ వేసాను అనమాట. నార్మల్గా ఇంట్లో చేసుకునే వాళ్ళైతే ఫుడ్ కలర్ స్కిప్ చేసేయండి. ఇప్పుడు అందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి బాగా నీళ్ళన్నీ బాగా మరిగేంత వరకు ఉంచి పిండి అంతా ఒకేసారి వేసేసుకోండి, గరిటె గరిటె వేసుకునే పని లేదు. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మొత్తం అంతా మనం గరిటెతో వీలైనంత వరకు దాన్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసిపోయింది, ఎక్కడ పిండి అయితే లేదు అనిపించినప్పుడు ఇప్పుడు స్టవ్ మీద నుంచి కింద దించేసుకోండి. కావాలంటే వేరే ఏదైనా కొంచెం పెద్ద బేషన్ ఉంటుంది కదా, బేషన్లో వేసేసుకొని అప్పుడు దాన్ని వేడి మీదే ఒత్తుకోవాలండి. చెయ్యి అయితే బాగా కాలుతుంది, సో చూసుకొని ఒత్తుకోండి, ఒకేసారి చేయి పెట్టేయకండి, చేతికి బొబ్బలు వచ్చేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ఇలా చేతితో కలుపుకునేటప్పుడు కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ కొంచెం చేసామనుకోండి, కొంచెం వేడి అనేది డైరెక్ట్గా చేతి వరకు వెళ్దనమాట. ఆయిల్ ఉంటే చూస్తున్నారు కదా, చాలా కష్టం కొంచెం. ఇది ఒక్క విషయం కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ మిగిలినంతా మనకి చెగోడీలు తినేటప్పుడు చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది. చేసేటప్పుడు కూడా పిల్లల్ని ఇన్వాల్వ్ చేయండి, పిల్లలు చాలా సరదాగా చేస్తారు. నిన్నైతే మా పిల్లలు మస్తు బాగా ఎంజాయ్ చేశారు అవి చేస్తూ.
సో వాళ్ళకి కూడా తెలియాలి కదా ఎలా చేస్తున్నాం ఏంటనేది. ఇలాంటివి ఏమైనా స్నాక్ ఐటమ్స్ ప్రిపేర్ చేసినప్పుడు పిల్లల్ని ఇన్వాల్వ్ చేయండి, వాళ్ళకి కూడా తెలుస్తుంది ఏంటి ఎలా చేయాలి ఏంటి అనేది. తర్వాత బయట కొనేటప్పుడు అవి వాడతారు, ఇప్పుడు మనం ఇంట్లో చేసుకుంటే హెల్దీ ఎలా అనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది అనమాట. సో అప్పుడు బయట తినే కన్నా ఇప్పుడు ఇంట్లో చేసినవి తినడానికి ఎక్కువ ఇష్టపడతారట. ఇలా కొంచెం వేడి మీద మొత్తం ఒత్తేసుకోవాలి. చూస్తున్నారు కదా, చెయ్యి అయిపోయింది. ఒత్తేసుకున్న తర్వాత దాన్ని అలా పక్కన పెట్టేయండి, అది కూల్ అవుతుంది. కూల్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ చేసేసుకొని మనం ఏంటంటే మనకు కావాల్సిన సైజులో, నేనైతే మీడియం సైజ్ చేశానండి. అంటే మన చేగోడీలు పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి, అలా మనకి నచ్చిన సైజులో ఒకటే సైజులో బాల్స్ చేసేసుకొని దాన్ని ఇలా అరచేత్తో ఏంటి రోల్ చేసుకోవాలండి. రోల్ చేసిన తర్వాత కొంచెం ఇందాక నానబెట్టాం కదా చెప్పు, అది కొంచెం ప్లేట్ మీద కింద ప్లేట్ చెక్క కార్డ్బోర్డ్స్ ఉంటాయి కదా, సారీ చెక్క చాప్ బోర్డ్స్ అవి కానీ లేదంటే ఏదైనా స్టూల్ కానీ పీట కానీ పెట్టుకుంటే ఏంటంటే పప్పులు కొంచెం బాగా అంటుతాయి అన్నమాట వాటికి. స్టీల్ ఏంటంటే జారిపోతుందండి. సో నేను మీకు చూపించడం కోసం స్టీల్ దాని మీద చేశాను, కానీ తర్వాత అయితే అది మార్చేసాను. చాలా ఈజీ అండి చేసుకునేటప్పుడు అయితే చాలా ఈజీ, కానీ వేగడం కొంచెం టైం పడుతుంది, కానీ నిదానంగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈజీ అనమాట. ఒకసారి ఇలా రోల్ చేసేసి కింద కొన్ని పప్పులు వేసి దాని మీద ఒకసారి రోల్ చేసి చివర్లో రెండు జాయిన్ చేసేస్తే మనకి అయిపోద్ది. ఒక్కొక్కటి ఏపే పని లేదండి, ఇవి అన్నీ రెడీ చేసేసుకొని అప్పుడు వేపుకోండి. కాసేపు ఇది గాలికి కూడా ఆరుతాయి కదా, అప్పుడు పేలకుండా ఉంటాయన్నమాట. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు మీరు ఇవ చెగోడీలు అనేవి ఒక్కొక్కటి వేయండి. ఒకసారి అన్నీ వేయకండి, ఇరిగిపోతాయి. చూసారు కదా, ఆయిల్ వేడెక్కిందా లేదా అని ఒకసారి చూసుకొని అప్పుడు వేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని ఆల్లో పెట్టుకుంటే అది మేము ఏ ఏవైనా వీడియోస్ చేసిన వెంటనే మీకు ఫస్ట్ ఫస్ట్ నోటిఫికేషన్లు వస్తాయన్నమాట. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు చూస్తున్నారు కదా, వేసిన తర్వాత వీటిని అయితే అస్సలు కదిలించకూడదు. కదిలిస్తే ఏంటంటే ఇరిగిపోతాయి అన్నమాట. మనం జాయింట్ అతికాం కదా, అవి సపరేట్ అయిపోతాయి, విరిగిపోతాయి. సో అలా కదిలించకుండా బాగా వేగిపోయాక వాటంతట అవే ఆయిల్ మీద చూసా చూసారు కదా, బబుల్స్ అన్నీ వస్తున్నాయి, అవన్నీ తగ్గిపోయి అలా వాటంతట అవే పిలుస్తాయి అన్నమాట. అప్పుడు మనం కాసేపు టర్న్ చేసేసుకు అవి తీసేసుకుంటే సరిపోద్దండి. చూడండి ఇలా మొత్తం ఇది ఆయిల్ అన్నీ ఆరుగా తీసేసుకొని ఇప్పుడు ఆయిల్ బాగా వేడైపోయింది కదండి, దాన్ని మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అప్పుడు వేసుకోండి. అప్పుడు వేసుకొని కాసేపు అవి వేగిపోయిన తర్వాత I mean మనకు తెలుస్తుంది, అంటే ఇప్పుడు అసలు లోపల చేగోడీలు బయటికి కనిపించట్లేదు కదా, కాసేపు పోయాక అవి మనకు కనిపిస్తాయి. అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేపేసుకొని అన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇవైతే ఎయిర్ ఎయిర్ కంటెంట్ బాక్స్లో పెడితే కనుక మనకి ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ కూడా ఉంటాయి, ఏం కాదు, ఆయిల్ స్మెల్ కూడా రాదు. సో అంతవరకు ఉంచర్లేండి, ఒకటితో సరిపోదు, ఇది తింటున్నామంటే ఒక నాలుగైదు తినేదాకా మనసు సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. సో చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోవద్దండి. ఫస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. సర్వే జన సుఖినో భవంతు.